Hi అండి, అందరికీ good morning. Welcome back to my channel Nainika Nivika vlogs. ముందుగా అందరికీ Varalaxmi vratham శుభాకాంక్షలు. సో ఇలాగా మార్నింగ్ ఫైవ్కి లేసి ఇంకా నేను వాకిలంతా ఊడ్చేసి ఇంకా వాటర్ అయితే పట్టేసి ఇలా ముగ్గులు అయితే వేసేసుకున్నాను. ఇంకా తర్వాత మంచిగా తలస్నానం చేసి ఇలా దేవుడికి అయితే పూజ కోసం అని చెప్పేసి పువ్వులు అయితే తెంపాను. మా ఇంటి ముందు చాలా అయితే మందారం పువ్వులు అయితే ఉంటాయి. ఇంకా ఇలా స్టవ్ అయితే క్లీన్ చేసుకొని స్టవ్ పైన కుంకుమ పసుపు పెట్టి ఒక పువ్వు అయితే పెట్టేశాను. ఇంకా పిల్లలకి మార్నింగ్ స్కూల్ అయితే ఉంటుంది. సో డైలీ అయితే స్కూల్కి అసలు ఒక వన్ వీక్ నుండి సరిగ్గా వెళ్తలేరు. సో అలాగా అని చెప్పేసి ఇంకా ఈ రోజు అయితే వాళ్ళని పంపిస్తున్నాను. సో ఫస్ట్ అయితే ఇంకా ఇలా రైస్ అయితే పెట్టేశాను. ఇంకా కర్రీ కోసం అని టొమాటో కర్రీ అయితే చేస్తున్నాను. ఇంకా మా వారి కోసం అని చెప్పేసి ఇంకా చపాతీ అయితే చేసి చేస్తున్నాను. ఫస్ట్ వాళ్ళకి సెట్ చేసిన తర్వాత మిగతా కార్యక్రమాలు అయితే చేసుకున్నాను. సో ఇంకా నేను ఒక నైవేద్యం చేస్తున్నాను కాబట్టి సిరా అయితే చేసేసాను. సో ఇలా ముందుగా అయితే బియ్య పిండితో ముగ్గు అయితే వేసుకొని పీట మీద ఇలా ఒక బ్లౌజ్ పీస్ అయితే పరిచేసి ఇంకా బియ్యం అయితే పోసేసుకున్నాను. ఇంకా ఒక లక్ష్మీదేవి ఫోటో అయితే పెట్టేసుకున్నాను. ఇంకా పిల్లలు స్కూల్కి అయితే వెళ్తారు కాబట్టి ఇంకా మార్నింగ్ అయితే వాళ్ళకి మంచిగా కాళ్ళకి పసుపు పెట్టేసి ఇంకా నేనైతే పెట్టేసుకున్నాను. సో వాళ్ళు వెళ్ళిన తర్వాత కూడా పూజ చేసుకోవచ్చు, ఇంకా ఒక్కదాన్నే చేసుకోవాల్సి వస్తుంది అని చెప్పేసి సో వాళ్ళు ఉన్నప్పుడే చేసుకుందామని ఇలా అయితే అన్ని తొందర తొందరగా అయితే రెడీ అయితే చేసుకున్నాను. సో ముందుగా అయితే మన ఇంట్లో దేవుళ్ళకైతే పూజ చేసి తర్వాత ఇంకా లక్ష్మీదేవి ఫోటోకి అయితే పూజ అయితే చేసుకున్నాను. ఫస్ట్ అయితే మనం ఎన్ని పూజలు చేసినా సరే మన ఇంట్లో ఉన్న దేవుళ్ళకి పూజ చేసిన తర్వాతనే తర్వాత ఈ పూజలన్నీ చేసుకోవాలి. అలాగా ఫస్ట్ నేను అది చేసి ఇంకా ఇలా పిల్లలము మేము అయితే ఇలా పూజ అయితే చేసుకున్నాము. ఇంకా నా పిల్లలు ఇలా పక్కకైతే కూర్చొని మంచిగా ఆడుకుంటున్నారు. మా నైని అయితే కొబ్బరికాయ అయితే తనే పట్టుకుంది ఫస్ట్, ఎందుకంటే తనే కొబ్బరికాయ కొడతా అని చెప్పేసి. ఇంకా ఇలా మంచిగా అయితే కూర్చున్నారు. ఎవరు ఆల్రెడీ ఇక స్కూల్ యూనిఫామ్ అయితే వేసేసుకున్నారు. ఇంకా వ్యాన్ కూడా వచ్చే టైం అవుతుందని చెప్పేసి ఇంకా తొందరని చేసేసాను. సో ఫస్ట్ అయితే ఇలా పూజ అయితే చేసుకుంటున్నాము. ఫస్ట్ నేను పూజ ప్రతిసారి ఇంట్లో ఇంకా సిరా నైవేద్యం వేసుకొని కొబ్బరికాయ అయితే కొట్టుకునేదాన్ని. కానీ ఇప్పుడు ఇలా పీట మీద చేసుకుందాము ఈసారి కొత్తగా అని చెప్పేసి అనుకున్నాను. సో ఇలాగా ఇక ఇంకా ఇది చేస్తున్నాం కదా, వాయనాలు కూడా ఇద్దామని చెప్పేసి అప్పటికప్పుడు ఇంకా వాయనాల కోసం అయితే అరేంజ్మెంట్స్ అయితే చేసుకున్నాను. ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాత ఇంకా అందరికీ ఇక వాయనాలు అయితే ఇచ్చేసాను. అందరికీ వరలక్ష్మి అమ్మవారి ఆశీస్సులు ఉండాలి, అందరూ బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను.
ఇంకా పిల్లలైతే ఇట్లా మంచిగా పడుకొని సాష్టాంగా ఇలా దండం అయితే పెడుతున్నారు. మనీ వీని చూస్తే చాలా ఫన్నీగా అయితే అనిపించింది. ఇంకా అందరం నవ్వుకున్నాము. ఇంకా ఇలాగా అందరము దండం పెట్టేసుకొని ఇంకా సిరా అయితే వీళ్ళిద్దరికి పెట్టేశాను. ఇంకా వీళ్ళిద్దరికి ఆశీర్వాదం అయితే వీళ్ళకి తీసుకున్నాను. ఇంకా తీసుకొని ఇంకా వ్యాన్ అయితే కొంచెం వెళ్ళిపోయింది అని చెప్పేసి ఇంకా మా వారు వాళ్ళని స్కూల్ దగ్గరనైతే డ్రాప్ అయితే చేసేసారు. ఫస్ట్ సిర పెట్టినందరికి మళ్ళీ ఇంకా సిర కావాలి అంటే మళ్ళీ కొంచెం పెడితే ఇంకా ఈ స్కూల్కి అయితే వెళ్ళిపోయింది. ఇంకా ఇలాగా మా వారైతే డ్రాప్ చేశారు. ఇంకా మా పక్కనున్న వాళ్ళందరినీ, అక్క వాళ్ళందరినీ పిలిచాను. ఇలా పదకొండు మందికి వాయనాలు అయితే ఇచ్చాను. ఇంకా మార్నింగ్ మార్నింగే ఫినిష్ చేసుకున్నా, ఎందుకంటే అందరికీ Varalaxmi vratham కాబట్టి హడావిడిగా ఉంటుంది. సో ఫస్టే చేసేసుకుందాం పొద్దున్నే అని చెప్పేసి, వాళ్ళకు కూడా వేరే కార్యక్రమాలు ఉంటాయని చెప్పి ఇలా ప్రొద్దుననే నా పనులన్నీ చేసుకున్నాను. ఇంకా అందరూ చెప్పంగానే వెంటనే అందరూ వచ్చారు. అక్కలందరికీ ఫస్ట్గా thank you. So ఇలాగా అన్ని వాళ్ళు వచ్చే వరకు రెడీగా అయితే పెట్టేసుకున్నాను. చాలా బాగా అనిపించింది. నేను ఇలా వాయనాలు Varalaxmi vratham రోజు ఇవ్వడం ఇలా ఇంట్లో అయితే ఫస్ట్ టైము. ఇప్పటి వరకు Varalaxmi vratham అయితే చేయలేదు. ఇంట్లో మామూలుగా దేవుడికి శిర నైవేద్యం చేసి కొబ్బరికాయ అయితే కొట్టాను. కానీ ఇలా Varalaxmi vratham రోజు వాయనాలు ఇవ్వడం అయితే ఫస్ట్ టైం నాకు చాలా బాగా అనిపించింది. ఇంకా అందరికీ నేను చేసిన సిర అయితే వాళ్ళకి ప్రసాదం అయితే పెట్టాను. ఇంకా మంచిగా అందరికీ ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. ఈరోజు చాలా బాగా అనిపించింది. చాలా ప్రశాంతంగా ఉండే అన్నీ అనుకున్నట్టు అయితే జరిగాయి. ఇలా వాయనాలు ఇస్తానని నిన్నటి నుండి అనుకున్నా కానీ అసలు కొంచెం భయం అనిపించింది. ఎప్పుడు ఇట్లా చేస్తలేను కదా, ఇంకా ఫస్ట్ టైం కాబట్టి కొంచెం భయం అనిపించింది. కానీ ఇంకా మంచిగా అన్నీ అయితే జరిగిపోయాయి. సో దేవుడు ఆశీస్సులు ఇట్లనే ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకా నెక్స్ట్ ఇయర్ ఇంకా మంచిగా చేసుకోవాలి అని చెప్పేసి అనుకుంటున్నాను. సో ఇలాగా నాలాగా మీరు కూడా ఫస్ట్ టైం అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టండి. అందరూ ప్లీజ్ కామెంట్ అయితే పెట్టండి. నా వీడియోస్కి లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మన మన ఛానల్ అనేది ఇంకా వైరల్ అయితే అవుతుంది. సో ముందుగా అందరికీ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా తప్పులు ఉంటే నన్ను క్షమించండి, ఎందుకంటే నేను ఇప్పుడే నేర్చుకుంటున్నాను. ఇంకా మంచిగా చేస్తా అని చెప్పేసి అనుకుంటున్నా. ఇంకా మా వారి ఆశీస్సులు అయితే తీసుకున్నాను. ప్రతిసారి ఖచ్చితం ఇలా పండుగలు ఉన్నప్పుడు ఆయన ఆశీర్వాదం అయితే తీసుకుంటాను. ఇంకా ఆయన అయితే అన్నిటికీ అయితే మంచిగా సపోర్ట్ చేస్తారు. సో చాలా బాగా అనిపించింది.
Hi అండి, welcome back to my channel Nainika nivika vlogs. So ఈరోజు Varalaxmi vratham అయితే చేసుకున్నాను. యాక్చువల్గా ఎప్పుడైనా కానీ ఇంట్లో దేవుడికి అయితే వస్త్రము, పూలదండ, ఇంకా శిర నైవేద్యం అయితే వేసి కొబ్బరికాయ అయితే కొట్టుకుంటాను. కానీ ఈసారి ఇట్లా పీట మీద ఇట్లా చేసుకుందామని చెప్పేసి అనుకున్నా, అంతే అనుకున్నా. తర్వాత మళ్ళీ అన్- ఇంత చేసుకున్నాం కదా, మరి వాయనాలు కూడా అందరికీ ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి అప్పటికప్పుడు ఇంకా వాయనాలకి ఆ, అరటి పండ్లు ఇంకా అన్నీ తెచ్చుకొని అయితే మా ఇంటికి ఈ పదకొండు మందికి అయితే వాయనాలు అయితే ఇచ్చేసా. ఇంకా ఈరోజు చాలా బాగా అనిపిస్తుంది, చాలా హ్యాపీగా ఉంది. సో ఇలా నా Varalaxmi vratham అయితే ఇలా జరిగింది. అందరికీ ముందుగా వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. మనకున్న దాంట్లో Varalaxmi vratham అయితే చేసుకోవచ్చు. మెయిన్గా అమ్మవారికి కావాల్సింది ఒక పూలదండ, వస్త్రము, ఒక శిర నైవేద్యము, ఒక కొబ్బరికాయ కొట్టుకుంటే సరిపోతుంది. ఇంకా మిగతావన్నీ మన సంతోషం కోసమే మనం చేసుకోవడము. సో ఖచ్చితంగా ఒక ఐదుగురికైనా కానీ పసుపు బొట్టు అయితే మనము ఇవ్వాలి. మన ఇంటికి ఆడ లక్ష్మీదేవులాగా వాళ్ళు వస్తారు కాబట్టి వాళ్ళకి మంచిగా ఇట్లా ఆ, పసుపు బొట్టు ఇస్తే ఇంకా లక్ష్మీ అమ్మవారికి ఇచ్చినట్టు. సో అందరూ ఇలా సింపుల్గా అయితే చేసుకునే వాళ్ళు ఇలా చేసుకోవచ్చు. అంతే అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching. Bye.